ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, సాయినాథుని ఆశీస్సులు మనందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమని అంటున్నారు అని అంటే కనుక బాబా ఒక మెసేజ్ అనేది పంపిస్తున్నారండి. గురు పౌర్ణమి లోపు ఈ వీడియో కనుక మీకు కంట పడినట్టయితే ఖచ్చితంగా ఇది నీకోసం చెప్పబడిన ఒక వీడియో, నీకు తప్పకుండా నువ్వు ఇది ఫాలో అవ్వు, వెంటనే వినిచూడు, నీకు తెలుస్తుంది అని చెప్పి సాయినాథుడు అయితే ఖచ్చితంగా మనకు తెలియజేస్తున్నారండి. అంటే ఇందులో ఏదో ఒక విషయం అనేది ఉండే ఉంటుంది, కారణం లేకుండా ఏది కూడా సాయినాథుడు మనకు చెప్పరు కదా. కనుక ఈరోజు ఈ మెసేజ్ మన కంటపడింది అని అంటే కనుక బాబా వారు మనకు ఏదో చెప్పబోతున్నారు అనేది మనం తెలుసుకోగలిగితే, చాలామందికి సాయినాథుడు ఏం చెప్పబోతున్నారు అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఎంతోమంది వీడియో మీకు చాలా సందేశాలు మాకు చాలా ఉపయోగపడుతూ ఉన్నాయక్క, మాకు మా లైఫ్లో మాకు ఎంతో సమస్యలతో మేము అల్లాడిపోతూ ఉన్న సమయంలో మాకు ఒక పారాయణం చేసుకోమని కానీ, లేదంటే ఈ విధంగా ఇది చేసుకుంటే, ఈ పరిహారం చేసుకుంటే మీకు మంచి జరుగుతుందని కానీ సాయినాథుడు మాకు ఎంతో చక్కగా మాకు చెప్తూ ఉన్నారు. మేము దాన్ని ఫాలో అవటం వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మా జీవితంలో కొత్త కొత్త అనుభూతులు అనేవి మాకు మంచి జరుగుతుంది, మా సమస్యలన్నీ తొలగిపోయి మేము ఎంతో హ్యాపీగా ఉంటున్నాము అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అక్క మాకు ఖచ్చితంగా రిలేటెడ్గా ఉంటున్నాయి అక్క, బాబా మా కోసమే చెప్తున్నారా అన్నట్లుగా అనిపిస్తూ ఉందని చెప్పి అంటున్నారని. కనుక ఈరోజు చూడబోయే ఈ మెసేజ్ అంటే వచ్చే గురు పౌర్ణమి రోజు ఎవరైతే చూస్తారో వాళ్ళ కోసమే బాబా ప్రత్యేకంగా మనకు చెప్పబోతూ ఉన్నారండి. అంటే ఏదైనా కనుక ఈ వీడియోలో కనుక చెప్పబడింది అది వంద శాతం నీకోసమే జరగబోతుంది అని ఒక మెసేజ్ మనకు పంపిస్తూ ఉన్నారు అన్నమాట. మనకు గురు పౌర్ణమిలోపు ఏం జరగబోతుంది అనేది ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారని చూద్దామండి. ఇంకా సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే కనుక, బిడ్డ నువ్వు ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉన్నావు అని, అది ఈ వారంలోపు జరిగితే బాగుంటుంది అని చెప్పి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. ఆ విషయం అనేది ఖచ్చితంగా జరుగుతుందమ్మా. అది ఎలాంటి ఒక విషయం అయినా సరే ఖచ్చితంగా జరుగుతుంది. ఎలాంటి ఒక అదృష్టం అనేది నీకు ఈ గురు పౌర్ణమి లోపు నీకు చాలా వరకు కూడా ఎక్కువగా ఉంది. అంటే అదృష్ట గడియలు అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. నువ్వు ఒక విషయం జరగాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు. అది ఏంటి అని అంటే అండి, ఎలాంటి ఒక విషయం అంటే మనం ఒక భూమి అమ్మాలని అనుకుంటున్నాం అనుకోండి, ఎన్నో రోజుల నుంచి అమ్మాలని అనుకుంటున్నారు, అది చేయి దాకా వచ్చినట్టే వస్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అయ్యో ఏంటి బాబా నాకు ఇలా జరుగుతుంది, మిమ్మల్ని నమ్ముకున్నాను కదా బాబా, నేను అర్జెంటుగా ఒకళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు అవి ఈ భూమిని అమ్మేసి వాళ్ళకి ఇద్దామని అనుకుంటూ ఉన్నాను, సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటూ ఉన్నాను, దాన్ని కట్టాలని అనుకుంటూ ఉన్నాను, ఆ డబ్బులు ఇది అంటే ఈ ఈ చోట అమ్మేసి మనకు ఇంటికి ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు కదా, అలాగా ఇలాంటి విషయాలు కానివ్వండి. లేదంటే కనుక ఖచ్చితంగా ఈ వారంలో మాకు ఏదైనా సరే పిల్లలకి మ్యారేజ్ చూస్తున్నాము, పిల్లలకి సంబంధాలు వచ్చినా, ఈ పిల్లలు సంబంధాలు వచ్చినా అవి కుదిరితే బాగుండు, వాళ్ళ దగ్గర నుంచి మెసేజ్ వస్తే బాగుండు అని ఎదురు చూస్తూ ఉంటాం. ఒక ప్రెగ్నెన్సీ కోసం ఎదురైనా ఎవరైనా సరే ఒక మంచి రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఏదైతే కానీ ఒక విషయాన్ని గురించి మనం ఆలోచిస్తూ ఉన్నామో అలాంటి వాళ్ళందరికీ కూడానండి, అందరికీ కూడా అండి ఈ గురు పౌర్ణమి రోజు ఖచ్చితంగా మన అందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పి సాయినాథుడు చెప్తూ ఉన్నారు. కనుక అందుకు కావాల్సినవి ఏంటి అని అంటే మనకు నమ్మకం అండి. ఎవరైతే కనుక నమ్మకంతో ఇన్ని రోజులు నువ్వు ఎంతో కష్టపడి నీకు ఒక నమ్మకము ఓపిక ఎంతైతే నువ్వు కాపాడుకుంటూ వస్తూ ఉన్నావో అలాంటి ఒక నమ్మకం అనేది ఇంకొద్ది రోజుల పాటు నువ్వు గనక ఓపికతో ఉండగలిగినట్టయితే ఈ గురు పౌర్ణమి లోపు జరగబోయే ఒక అద్భుతాన్ని నువ్వు చూస్తావు అని అంటే కనుక నిజంగా ఆశ్చర్య ఆశ్చర్యపోతావు అని చెప్పి సాయినాథుడు అయితే తెలియజేస్తూ ఉన్నారండి. ఇది అక్షరాల నిజం ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కూడా అండి బాబావారిపై నమ్మకం ఓపికతో ఉంటాము. ఓపికతో ఉండండి అని ఎదురు చెప్తాం. బాబావారు చెప్తున్నారంటే మనం అనుకున్న అనుకున్న విషయం టైంకి అనుకున్న టయానికి జరగకపోతే అండి అది అసలు జరగనే జరగదని కాదండి. మనం ఆలోచించిన ఆలోచన ఆ రకంగా ఉంది, ఇలా జరిగితే బాగుండని మనం ఒక ప్లాన్ వేసి ఉంచుకుంటాం. దానికి రిలేట్గానో లేకపోతే అసలు సంబంధం లేకుండానో సాయినాథుడు ఒక ప్లాన్ వేసి ఉంటారు కనుక ఆ ప్లాన్ మనకి ఇంకాస్త వంద రెట్లు సంతోషాన్ని కల్పించేది అయి ఉంటుంది. అంతేకాని మనం ఏమాత్రం కూడా నిరుత్సాహపడవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పనండి. మనకు ఈ గురు పౌర్ణమి రోజు నిజంగా లోపు మనందరం కూడా అందరికీ ఏదైతే ఒక మంచి జరుగుతుందో అక్క నిజంగా సాయినాథుడు ఇచ్చిన మెసేజ్ నాకు రిలేటెడ్గా ఉంది అని అనుకున్న వారు, జరిగిన వాళ్ళు నిజంగా మాకు మనకు ఈ కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఒక అతనండి నిజంగా ఎప్పుడు కూడా నమ్మకం అక్క నేను నమ్మకంతోటే ఉన్నాను, బాబానే నమ్ముకుని ఉన్నాను అని చెప్పేసి అని అంటూ ఉన్నారండి. మెసేజెస్ కామెంట్స్ పెడుతూ ఉన్నారు, అక్క మీరు చెప్పినట్లుగా నేను నమ్మకంతోనే ఉన్నాను, అయినా సరే నాకు జరగలేదు అని. అంటే మన నమ్మకం అనేది ఎలా ఉండాలి అని అంటే అండి, ఒక అతనండి నే ఒక నేను ఎందుకు పర్టికులర్గా వచ్చేసి చెప్తున్నానంటే ఒక భూమి గురించి కానీ ఒక సొంత ఇల్లు కానీ ఇలాంటి విషయాలు ఫ్రెండ్స్ మనం ఏదైనా అనుకున్నాం అనుకోండి జరిగిపోదు. ఒక ఇల్లు కొనాలన్నా ఒక చోటు కొనాలన్నా అవి భగవంతుడు నిర్ణయిస్తేనే ఈ భూమి మీద మనకు ఒక స్థానం కావాలి, ఒక చోటు అనేది కావాలి, అందులో మనం సొంతంగా ఉండాలి అని చెప్పేసి అని అనుకుంటే అది భగవంతుడు నిర్ణయిస్తేనే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాంటి విషయాలు భగవంతునికి వదిలేయాలి. అందువల్ల ఒక భక్తుడు అండి ఎప్పటి నుంచో ఎన్నో రోజుల నుంచి సాయినాథుడు భక్తుడుగా ఉన్నాడు అన్నమాట. అతను నిజంగా ఇలాంటి ఒక చోటును అంటే అతను రియల్ ఎస్టేట్ చే బిజినెస్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఎప్పుడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు అతను. బాబాకి thanks చెప్పడం వెళ్ళి, బాబా నాకు చాలా లాభాలు వచ్చినాయి బాబా, నేను ఇలాగ రియల్ ఎస్టేట్ చేస్తున్నాను కదా, నాకు మంచిగా సేల్స్ అవుతూ ఉన్నాయని చెప్పేసి ఎంతో నమ్మకంగా ఉంటూ ఉంటారు ఆయన.
అలా ఎంతైతే లాభాలు వచ్చాయో ఆ లాభాలలో సాయినాథుడికి అన్నదానం చేయడం కానీ, లేదంటే గుడిలో వచ్చేసి విరాళాలు ఇవ్వడం కానీ అలా చేస్తూ ఉంటారు అతను. ఒకసారి ఏమవుతుంది అని అంటే కనుకండి, అతను రియల్ ఎస్టేట్ బిజినెస్ ఒక మూడు ఇల్లు మటుకు అమ్ముడు పోకుండా అలా నిలబడిపోయినాయండి. అంటే మూడు ఇళ్ళు అంటే వీళ్ళు పెట్టుబడి పెట్టారు కదండి, అది ఫినిష్ చేయాలి, వాళ్ళకి అప్పులు చేసి ఫినిష్ చేసేసి ఉంటారు. అది ఎలాంటి అప్పులకి కూడా టార్చర్ పెట్టేస్తున్నారు అనమాట. వడ్డీలు కట్టలేకపోతున్నాను బాబా, ఏంటి బాబా ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నేను ఏం చేయాలి బాబా, ఏం చేయాలి, నాకు అర్థం కావటం లేదు. మూడేళ్లలో అసలు కనీసం ఒకటన్నా సరే ఈ నెల సేల్ అయిపోతే బాగుండు అని అతను వాళ్ళు వేసుకున్న లెక్కల ప్రకారంగా ఆలోచిస్తూ ఉంటారు కదండి. అలాగా ఆలోచిస్తూ మదన పడుతూ ఉన్నారండి. అలాంటి సమయంలో అండి సాయినాథుని దగ్గర నుంచి ఇలాంటి ఒక మెసేజ్ అనేది వచ్చింది. అక్క, నాకు నేను చాలా బాధపడుతూ ఉన్న సమయంలో, అటువంటి సమయంలో సాయినాథుడు నాకు ఇలాగే చెప్పారు. ఇంతకు ముందు ఒక వీడియోలో అప్పుడు నేను ఇలాగ కొంచెం ధైర్యంగా ఉన్నాను అక్క, నాకు అనిపించేది. కానీ డబ్బులు కొన్ని లక్షల్లో కోట్లలో ఖర్చు పెట్టి వాళ్ళు చేసే బిజినెస్కి మనం ఎంతవరకు ఓపికగా ఉండగలము అని చెప్పి అలా ఉన్నప్పుడు నేను బాబా పూజ చేస్తున్నాను కదా, బాబానే నమ్ముతున్నాను కదా అని అనుకునే వారిని. కానీ అది ఆ టైం అనే దగ్గరికి వచ్చేసరికి ఏమనిపిస్తుందని అంటే, అరే ఎందుకు అసలు మనం ఇలాంటి విషయంలో దిగాము, దిగకుండా ఉంటే బాగుండేదేమో, దేవునికి కూడా నా మాట వినిపించట్లేదే, నేను ఇంకా కూడా కష్టాలు పడాలనేమో అని చెప్పేసి తక్కువ రేట్ అయినా సరే అతను ఇచ్చేద్దామని అనుకుని, అంటే అతను ఖర్చు చేసిన ఖర్చు పెట్టిన విషయం దానికంటే అతను అప్పుల బాధలు భరించలేక మూడు ఫ్లాట్స్ కూడా అతను అమ్మేద్దామేమో అని తక్కువ రేటుకి ఇచ్చేద్దామేమో అమ్మేద్దామని ఇవ్వడానికి రెడీ అయిపోయారండి. కానీ బాబా ఎప్పుడైతే ఒక నమ్మకంతో ఉండమని అన్నారో, నిజంగా నాకు వచ్చిన లాభాల కంటే ఇప్పుడు ఈ మూడు ఫ్లాట్లు అమ్మడమే నాకు చాలా చాలా కాంప్లికేటెడ్గా ఉన్న విషయం అయిపోయింది ఇది. అలా అమ్ముడైపోతే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తున్న అతనికండి నిజంగా అండి ఒక రోజు అంటే ఎప్పుడైతే గనక బాబా వారి మీద నమ్మకంతో ఉన్నాడో అతనికి ఆ మూడు ఫ్లాట్స్ కూడా ఒకేసారి ఒక్కళ్ళే రిలేషన్స్ వాళ్ళు ఒకళ్ళు చూసి ఒకళ్ళ ద్వారా అంటే బాబానే పంపించారు అని అనుకోవాలి మనందరం కూడా. అలాగే అతను ఎంత లాస్ అయిపోతాడేమో, అతను ఒక సూసైడ్ చేసేసుకున్న అన్న స్టేజ్కి వెళ్ళిపోతారనమాట ఆయన. అటువంటి సమయంలో లాస్ట్ టైంలో అండి, లాస్ట్ ఒక్క నిమిషంలో మనం ఎప్పుడైతే కింద పడిపోతామో అని అన్నప్పుడు బాబా అలా చూస్తూ ఊరుకోరు ఫ్రెండ్స్. అందువల్ల సాయినాథుడు ఖచ్చితంగా మూడు ఫ్లాట్స్ని కూడా ఒక్కళ్ళే తీసుకుంటాము అని అన్నట్లు ఒకళ్ళు వచ్చి నిలబడ్డారండి. అది ఎవరో కాదు, మన బాబా అన్నమాట. సాయినాథుని ద్వారానే పంపించారన్నమాట. సాయం మనం ఎందుకు సాయినాథుడు ఉన్నారు, మీకు ఏం కావాలో మీరు చూసుకోండి అని చెప్పి అతను అడిగినప్పుడు ఒక ఫ్లాట్ కాదండి, మూడు రిలేషన్స్ ఉన్నారు, మూడు ఫ్లాట్స్లు కూడా మేమే తీసేసుకుంటాము అని అన్నారు. అలాంటి ఒక గుడ్ న్యూస్ అనేది వినేటప్పుడు ఎలా ఉంటుందండి, ఒక్క ఫ్లాట్ సేల్ అయితేనే చాలు నా అప్పులన్నీ తీర్చుకుంటాను బాబా అని ఎదురు చూసిన అతనికి నిజంగా కరెక్ట్ రేటుకి ఎలాంటి ఒక లాస్ లేకుండా మూడు ఫ్లాట్స్ కూడా ఒకే టైంలో సేల్స్ అయిపోతాయి అని విన్న ఒక గుడ్ న్యూస్ అనేది అతనికి ఎంత ఆనందాన్ని కలిగించిందో కదా. మరి సాయినాథుని మాట నమ్మడంలో నాకు ఇంత ఒక ఆనందం జీవితాంతం ఉంటుందండి. అలాంటి ఒక ఆనందం అన్నమాట. అది ఇంత ఆనందం ఉంటుంది.
ఉంటుందా, ఇంత అయ్యో ఇంత ఎన్నాళ్ళు మనం వెయిట్ చేసినందుకు సాయినాథుడు ఇలాంటి ఒక సంతోషాన్ని మాకు కల్పించి ఇస్తారా అని చెప్పి అతని సంతోషానికి హద్దులు లేవు ఫ్రెండ్స్. ఇది అక్షరాల నిజంగా జరిగిందండి. మనం అనుకుంటుంటాం ఇంకెన్నాళ్ళు వెయిట్ చేయాలి, ఇంకెన్నాళ్ళు వెయిట్ చేయాలి అని చెప్పి అనుకుంటామండి. కానీ అండి ఎలాంటి వెయిట్ చేసిన దానికి ఖచ్చితమైన ఫలితం వందకి వంద శాతం వెయ్యి శాతం సాయినాథుడు చూపిస్తారు ఫ్రెండ్స్. ఇంత ఫలితం ఉంటుందా దానికి అని మనం అనుకునేలాగా అన్నమాట. ఇంకా ఒకసారి మీరు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ సాయినాథుడు చెప్పిన మెసేజ్ అనేది వందకు వంద శాతం మన కోసమే. ఎవరైతే గనక ఈ స్థలాల గురించి కానీ భూముల గురించి కానీ మాత్రమే కాకుండా ఇంకెలాంటి ఒక విషయం గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నా కూడా అది నీకు రిలేటెడ్గా ఉంటుంది. ఈ అంటే ఈ గురు పౌర్ణమి లోపు నీకు ఒక మంచి గుడ్ న్యూస్ అనేది నువ్వు నీకు రాబోతోంది అని చెప్తూ ఉన్నారండి. సాయినాథుడు మాట అక్షరాల నిజం అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా కూడానండి మనకు బాబావారు ఏ గురు పౌర్ణమి లోపు ఇదంతా నీ ప్రాబ్లమ్స్ అన్నీ సెట్ అయిపోతాయి నాయన, నీవు ఒక సంతోషం అనేది నీ జీవితంలో వెలుగు లాంటిది నీకు నేను తీసుకొస్తాను, తప్పకుండా నువ్వు మీ ఫ్యామిలీతో మొత్తం అందరికీతో కలిసి నా దగ్గరికి నా దర్శనానికి గురు పౌర్ణమికి వస్తావు అని చెప్పి బాబావారు భరోసా ఇస్తున్నారండి. నిజంగా మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ మనకి ఈ గురు పౌర్ణమి లోపు తీరిపోయి మనం అందరం కూడా టికెట్స్ రిజర్వేషన్ చేంజ్ చేసుకున్నాం కదండి. చాలా వరకు కూడా ఓపెన్ అయిపోయాయి కూడా టికెట్స్ గురు పౌర్ణమికి. మనందరం కూడా సాయినాథుని దర్శనానికి వెళ్ళి గురు పౌర్ణమి రోజు గురుడు గురు గురువు ఎంత మనం దర్శనం చేసుకుని మన సాయినాథుని ఆశీస్సులు మనం తీసుకుంటే కనుక మనకు మళ్ళీ ఎంతో నూతన ఉత్సాహంతో మనం ముందుకు వెళ్ళగలుగుతాము. మన జీవితంలో ప్రతి ఒక్కటి కూడా అసలు ఒకదాని వెనక ఒకటి ఆనందాలేనండి. ఇంకా మనకు బాబావారి పండగ అంటేనే, గురు పౌర్ణమి అంటేనే ఇంకా మనకు ఇంకేం కావాలండి. మనం ప్రతి సంవత్సరం కూడా సాయినాథుని దర్శనం చేసుకుని ఎప్పుడు కూడా గురు పౌర్ణమిని కార్యక్రమాల్లో మనం పాలు పంచుకుంటూ ఉంటాం కదా. అంతకు మించిన అదృష్టం మనకి ఏముంటుంది ఫ్రెండ్స్. దానికి సంబంధించిందే మొత్తం అంతా ఈ వీడియోలో మనం చూసాం కదండి. నిజంగా మనందరికీ కూడా ఈ గురు పౌర్ణమి వచ్చి వస్తుంది అంటేనే ఎంతో ఆనందం కదా సాయి బిడ్డలకి. మనందరం కూడా బాబావారి బాటలో నడిచి ఈ లోపల మనకు గురు పౌర్ణమి లోపల మనందరికీ కూడా మనకున్న ప్రాబ్లమ్స్ని తీరిపోవాలని మరొక్కసారి సాయినాథుని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.